నమస్తే, నేను సిరి. ఏదైతే అంటే ఇప్పుడు Ram Gopal Varma గారిని అరెస్ట్ అంటే అవుతుందా అవ్వదా, ఆయన పరారీలో ఉన్నారు అని చెప్పేసి అనేక వార్తలు అయితే మనం రోజు చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు కోర్టు తనకి Ram Gopal Varma గారికి ఊరటనిచ్చింది అనే అంశం అయితే ఇప్పుడు తెరపైకి వచ్చింది. మరి ఎప్పటి వరకు ఊరటనిచ్చింది ఏంటి అనే దాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే Ram Gopal Varma గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్న క్రమంలో ఆయన అక్కడ ఇక్కడ దాక్కొని అరెస్ట్ కాకుండా అయితే తనని తాను కాపాడుకుంటున్న ఇదిలో పడిపోయాడు, అరెస్ట్ కూడా అవ్వట్లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే కోర్టు తనకి ఊరటనిచ్చింది అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే మరి బయటకు వస్తున్నాయి. మరి ఊరటనిస్తే ఎప్పటి వరకు ఊరటనిచ్చింది ఏంటంటారు అసలు?
సో ఇవాళ మండే కదమ్మా, వచ్చే మండే వరకు ఇచ్చారు. అంటే మండే వరకు అతని మీద ఎటువంటి అరెస్ట్కి చర్యలు తీసుకోవద్దని చెప్పి కోర్టు అడిగింది. సో అంటే బహుశా నాకు తెలిసి Ram Gopal Varma ఇన్ని వేషాలు వేసింది, ఇన్ని దాగుడు మూతలాడింది కూడా ఈ ఒక్క రిజల్ట్ కోసమే ఆడి ఉంటాడు. సో ఏదో విధంగా కోర్టులో ఉపశమనం తెచ్చుకోవాలని, కోర్టు నుంచి ఈ విధంగా ఇంటీరియం ఆర్డర్స్ తెచ్చుకుని అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్పించుకోవడం కోసమే బహుశా ఇన్ని రోజులు అతను ఇంత కాలయాపన చేసింది. అతను వెళ్లకుండా పోలీసులు, ఒంగోలు పోలీసులు పిలిచినా కూడా, మద్దిపాడు పోలీసులు పిలిచినా కూడా వెళ్లకుండా ఈయన ఏదో కాసేపు కేరళ పారిపోయాడని, కోయంబత్తూరు పారిపోయాడని, ఏదో ఒక ప్రముఖ హీరో ఫామ్ హౌస్లో తలదాచుకుంటున్నాడని ఏదో రకరకాల కథనాలు రావడం జరిగింది. సో మీడియా కూడా ఏదో భయపడిపోయాడని, అక్కడ దాక్కున్నాడు ఇక్కడ దాక్కున్నాడని చెప్పాడు. సో Ram Gopal Varma is బేసిక్గానే is a clever director, తెలివైనడు కాబట్టి. సో మధ్య మధ్యలో సాక్షికి, ఆర్టీవీకి, కొన్ని టీవీలకి లైవ్ ప్రోగ్రామ్ చేస్తూనే అతను ఈ విధంగా కాలయాపన చేశాడు, కాలక్షేపం చేశాడు కూడా. సో ఇప్పుడు అతనికి వచ్చే మండే వరకు కూడా కోర్టు చెప్పడం జరిగింది, అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, అరెస్ట్ చేయొద్దని చెప్పి. చూద్దాం మరి బహుశా ఈ లోపల ఏం జరుగుతుంది, ఇతను పోలీసుని కన్విన్స్ చేయగలుగుతాడా లేకపోతే క్షమాపణ కోరతాడా, సో ఏం చేస్తాడు, ఏం జరుగుతుంది ఫర్దర్గా కూడా మరి ఈ పోలీసులు కోర్టులకి ఏ విధంగా వీళ్ళ యొక్క ఎవిడెన్సెస్ సబ్మిట్ చేస్తారు, సబ్మిట్ చేసి ఆ ఊరటని తొలగిస్తారా, లేకపోతే అది కొనసాగుద్దా, అది అరెస్ట్ జరుగుతుందా, అరెస్ట్ జరగదా, లేకపోతే ఏదైనా మధ్యంతర బెయిల్ అయినా వస్తుందా ఇతనికి అన్నది కూడా మనం చూడాలి. సో బహుశా ఇతను ఇన్ని రోజులు కూడా ఈ జాప్యం చేసింది, ఈ యొక్క నాటకం ఆడింది కూడా ఈ యొక్క ఈ ఊరట కోసం అని చెప్పి మనకు ప్రస్ఫుటంగా తెలుస్తుంది. సో వెనకాల ఎవరో పెద్ద తలకాయలు ఉన్నారు.
అంటే దీని అదే సార్.
సో వాళ్ళందరి యొక్క ఐడియా ప్రకారం, వాళ్ళ యొక్క గైడెన్స్ ప్రకారమే నువ్వు వెళ్ళొద్దు, నువ్వు దొరకొద్దు, నువ్వు అక్కడికి పోలీసుల దగ్గరికి వెళ్ళకు, వెళ్తే అరెస్ట్ చేస్తారు, సో ఈ లోపల మేము మా ప్రయత్నాలు చేస్తాం, తెర వెనక ప్రయత్నాలు, మొత్తం మీద తెర వెనక ప్రయత్నాలు ఏదో ఫలించినట్టుగా అనిపిస్తుంది. సో 1 వీక్ అంటే ఈ 1 వీక్లో మరి ఎన్ని మార్పులు చేర్పులు, సో ఏం సంచలనాలు జరుగుతాయి అన్నది మనం చూడాలి. సో అతను బయటపడతాడా, బయటపడ్డా, లేకపోతే ఈ తెర వెనక ఉన్న పెద్దలు, ఇప్పుడు ఇది నడిపిస్తున్న పెద్దలు అతన్ని ఒడ్డునేస్తారా అన్నది కూడా మనం చూద్దాం. మరి కోర్టులు కానీ, ఇటు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరి ఫర్దర్గా ఏ విధంగా వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయడాన్ని జస్టిఫై చేసుకుంటారు, ఏ విధంగా కోర్టులను కన్విన్స్ చేస్తారన్నది ఇంకా it is up to police department and హోంశాఖ, అదే హోమ్ మినిస్టర్కి సంబంధించింది కాబట్టి ఇది మరి చూద్దాం. మరి
అంటే ఇక్కడ చూస్తుంటే ఇంతకుముందు మనకి సజ్జల భార్గవ్ గారు వైసీపీ సోషల్ మీడియా నడిపిన విషయం మనకు తెలిసిందే. అంటే అక్కడ ఏది జరిగినా కూడా ఆయన ప్రకారమే అది జరిగింది, అంటే ఆయన చెప్పిన దాని ప్రకారమే జరిగేదని చెప్పేసి అందరికీ తెలిసింది, అది బహిర్గతమే. అయితే ఇప్పుడు ఈయన మీదకి అంటే ఈయన అరెస్టులు కూడా ఇంకా ఖాయమే అని చెప్పేసి దీంతోనే సజ్జల భార్గవ్ అయితే పరారులో ఉన్నారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. మరి ఇందులో వాస్తవం ఉందంటారా?
డెఫినెట్గా అమ్మా, ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క ఈ పిల్ల సైకోలు దొరుకుతున్నారో, ఎవరైతే ఈ సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో ఇటువంటి అసభ్యకరమైన రాతలు, అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టారో, సో వాళ్ళందరూ కూడా ఇంటర్గేషన్లో అందరూ కూడా అతని వైపే చూపిస్తున్నారు. మాదేమీ లేదు, మా అకౌంట్స్ వాడుకుని ప్రతిదీ కూడా అతనే పోస్ట్ చేశాడు, లేకపోతే అతను చెప్పినట్టుగానే చేసాం మేము, అతని యొక్క ఆజ్ఞలతోటి అతని యొక్క డైరెక్షన్లోనే అతను చెప్పినట్టుగానే అతను ఇచ్చిన స్క్రిప్ట్ని మేము పోస్ట్ చేసాం, లేదు మా అకౌంట్స్లో అతనికి సంబంధించిన మనుషులే పోస్ట్ చేశారు, దీంట్లో మా ప్రమేయం లేకుండా కూడా కొన్ని జరిగినాయని కొంతమంది చెబుతున్నారు. సో చూద్దాం మరి ఏది ఏమైనా. ఇది అంటే ఒక విధంగా చెప్పాలంటే కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్లు కూడా ఒక సామాజిక బాధ్యతతోటి, అంటే ఏదో కొంతమంది కొన్ని సిస్టమ్స్లో ఉన్న కొంతమంది వ్యక్తులు కొంతమందిని రక్షించాలని ఆలోచన కన్నా ఒక సమాజానికి మెరుగైన సమాజం ఇవ్వాలి, ఇటువంటి అశ్లీలతకి, ఇటువంటి యొక్క అసభ్యకరమైన సంఘటనలకి తావు ఇవ్వకూడదు, ఇది ఒక పరిపాటిగా అయిపోయింది, చిన్న పెద్ద లేదు, మంచి చెడ్డ లేదు, కుటుంబ సభ్యులు లేదు, ఆడ లేదు, మగ లేదు, పిల్ల జల్ల లేదు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మానహననం చేస్తున్నారు. కాబట్టి ఇంకా మీదట ఫర్దర్గా ఫ్యూచర్లో ఎవరు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఉండాలి అంటే ఈ కోర్టులు, ఈ న్యాయస్థానాలు, ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ కూడా సమన్వయంతో ఇటువంటి పనులు చేయడానికి ఎవరు కూడా సాహసించరు అనేది నా అభిప్రాయం. మరి ఈ విధంగా ప్రతి వాళ్ళకి ఊరటిచ్చుకుంటూ పోయి, ప్రతి వాళ్ళకి బెయిల్ ఇచ్చుకుంటూ పోయి, ఇప్పుడు ఇంత కష్టపడి ఇంత ఎఫోర్ట్ చేసిన పోలీసులు పట్టుకుని, లేకపోతే ఈ ఫిర్యాదుదారులు ఇన్ని ఫిర్యాదులు ఇచ్చి ఇంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఏదో ఇంత అసహ్యంగా జరిగింది, ఇంత అసభ్యంగా జరిగింది, సభ్య సమాజం తలదించుకునేలాగా రాతల జాతలు చేశారంటే మరి రేపు పొద్దున జవాబుదారీతనం ఎక్కడ వస్తుంది, భయం ఎక్కడ వస్తుంది? కాబట్టి మరి కోర్టులు, ఈ న్యాయస్థానాలు, ఈ న్యాయ కోవిదులు, ఈ యొక్క వీళ్ళందరూ కూడా దీని గురించి ఒక పునరాలోచన చేయవలసిన పని ఉంది. సో అసలు అంటే పూర్వాపరాలు చూడకుండా, అసలు కేసులో డెప్త్ ఏంటో చూడకుండా, అసలు ఎందుకు ఇప్పుడు ఒకప్పుడు చూస్తే ఇదే YCP digital media, social media కూడా లాయర్లని, జడ్జిల్ని అందరినీ కూడా దూషించడం జరిగింది. అందరినీ కూడా రకరకాలుగా చాలా చండాలంగా కూడా దూషించడం, చంపుతామని అలాగని ఇలాగని చాలా అవాకులు చవాకులు కూడా పేలారు మరి. సో మరి ఈ విధంగా ప్రతి వాడికి కూడా ఊరట ఇచ్చేసి, ప్రతి వాడికి బెయిల్ ఇచ్చేసి, వాడిని అరెస్ట్ చేయొద్దు, వీడిని అరెస్ట్ చేయొద్దు అని మరి కోర్టులు ఈ విధంగా ప్రవర్తించడం కూడా నాకెందుకో సమంజసంగా అనిపించట్లేదు. అంటే మనం కోర్టుల్ని ప్రశ్నించవచ్చా ప్రశ్నించకూడదు అనేది పక్కన పెడితే, ఒక సామాన్యుడిగా ఇవన్నీ కూడా ఈ 5 ఏళ్ళలో కూడా రోతలు చూడలేకపోయాం. అసలు ఒళ్ళు ఉడికిపోయేది, విపరీతమైన కోపం వచ్చేది. ఏంది ఇది, ఒక కన్న తల్లి లేదు, చెల్లి లేదు, ఏంటి రాతలు ఏంటి, ఇవేంటి, అసలు ఇలాగవుతే ఇంకా ఈ మంచి వాళ్ళు అనేవాళ్ళు రాజకీయాల్లో ఉంటారా, మనుగడ సాధిస్తారా? మరి ఈ విధంగా ఇంత ఇబ్బంది పెడితే, మానసికంగా ఇంత ఇలా హింసిస్తుంటే రేపొద్దున అసలు ఒక మంచి చేయాలనుకునేవాడు, ఒక మంచి హృదయంతో ఉన్నవాడు ప్రజలకు సేవ చేయడానికి అసలు ముందుకు వస్తారా? మరి ఎందుకు మరి సిస్టమ్ ఇలాగ అయిపోయింది? మరి వీళ్ళకి శిక్షలు ఉండవా, లేకపోతే వీళ్ళకి రేపొద్దున వీళ్ళకి ఎవరు అడ్డుకట్టేస్తారు అనే భావన ఉండేది. మరి ఆ దిశగా మరి చర్యలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వానికి కోర్టులు కూడా సహకరించి ఇటువంటి చర్యలు పునరావృతంగా ఉండకూడదని సజ్జలైనా, rgv అయినా, పోసాయనైనా, ఇంకొక ఎవరైనా, వర్రా రవీందర్ రెడ్డి అయినా, అది ఎవరైనా కూడా ఈ శిక్షలు కఠినంగా ఉండాలని, తద్వారా సమాజానికి ఒక మేలు చేసినట్టు అవుతుంది, ప్లస్ ఇలాంటి వాళ్ళకి అడ్డుకట్టేసినట్టు అవుతుంది. మరి ఆ దిశగా కోర్టులు సహకరించేస్తాయా లేదా? మరి పూర్వాపరాలు, కేసు పూర్వాపరాలు, అంతకుముందు గతంలో జరిగిన ఈ యొక్క సంఘటనల్ని పరిగణలోకి తీసుకుండా కాకుండా ఈ విధంగా మాట్లాడితే కోర్టులు కట్టడి చేయడం, అరెస్ట్ చేయొద్దని చెప్పడం, బెయిల్స్ ఇవ్వడం అన్నీ కూడా అసమంజసంగానే ఉంది. సో మరి చూద్దాం, మరి భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా ఈ ప్రస్తుత ఉమ్మడి గవర్నమెంట్ దీన్ని డిఫెండ్ చేసుకుంటుంది, ఏ విధంగా కోర్టుల్ని కన్విన్స్ చేస్తుంది వీళ్ళ వాదంతో కానీ లేకపోతే వీళ్ళ ఎవిడెన్స్ తోటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికో అరెస్ట్ చేయడానికో, మరి ఎంత ఎఫెక్టివ్గా అయితే వీళ్ళు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కృషి చేస్తుంది, ఈ రాజకీయ నాయకులు కృషి చేస్తారు అన్నది it is up to them.
Right
అలాగే కోర్టులు కూడా కొంచెం దీన్ని బాగా తీవ్రంగా పరిగణించి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. ఆ దిశగా కోర్టులు, పోలీసులు కూడా సమన్వయంతో పనిచేసి ఇంకా ఈ పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత, గురుతర బాధ్యత ఇటు లా అండ్ ఆర్డర్లో ఉంది, అలాగే జ్యుడిషియరీలో ఉంది కూడా. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ చర్యలు తీసుకోవడానికి ఉమ్మడి ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగా సన్నద్ధంగా ఉండాలని, దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఎవిడెన్సెస్ సబ్మిట్ చేసి ఈ వీటికి అడ్డుకట్టేయవలసిన సమయం అయితే ఆసన్నమైంది. చూద్దాం ఎంతవరకు దీంట్లో ప్రభుత్వం సఫలీకృతం అవుతుందో అనేది మనం we to wait and see అమ్మా.
right right sir, right. Thank you so much sir.
నమస్తే అమ్మా.